అందరికీ జై శ్రీరామ్. మెల్లగా మెల్లగా 2 సంవత్సరాలు దగ్గరికి వస్తా ఉన్నా కానీ మహాలక్ష్మి పథకం గదెనుల్లా ₹2500 ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, అంటే మన రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు కానీ పోరాట యోధులు వీళ్ళకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు ₹2500 మేము ఇస్తా ఉన్నాము అని ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన ఏ విధంగా ఉంది? 33 జిల్లాల్లో ఉన్నటువంటి తెలంగాణ మహిళలందరికీ ఏ విధంగా మనకు ఈ యొక్క అర్హత పొందాలి, మరి ఏమేమి అంటే గవే డాక్యుమెంట్లు అంటారు కదా, ఏమేమి డాక్యుమెంట్లు కావాలి, ఏ విధమైన అంటే దేనికోసం వీళ్ళు ఈ మహాలక్ష్మి పథకాన్ని ఇస్తా ఉన్నారు. 2 సంవత్సరాలు దాదాపు ఇప్పుడు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు, ఇప్పుడు ఆల్రెడీ ఆగస్టు వచ్చేది, ఇంకా 4 నెలలు బాకీ ఉన్నది. పోయిన ఏడాదికి ఇదే ఆగస్టులో రుణమాఫీ అని చెప్పిండు వాళ్ళు మన సీఎం సారు. అప్పుడేమో ఏంది మన ఎంపీ ఎలక్షన్లు, ఈసారి ఆగస్టుకు 2500 మహాలక్ష్మి పథకం అంటుండు. నేను ఒకటి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ప్రజల తరపున, ప్రతి నెల ఫ్రీ బస్సు కోసము ఆర్టీసీకి ప్రభుత్వం కట్టిస్తున్న బకాయి ఎంత అంటే దాదాపు అక్షరాలుగా 4 నుంచి 5 వేల కోట్ల పైచిలుకు. మరి అంత డబ్బులు పెట్టి ఫ్రీ బస్సు నడిపించవలసిన అవసరం ఏముంది అంటే మా ఇష్టం, మా పైసే మా ఇష్టం అంతే కదా. మరి ఇప్పుడు ప్రజల పైస కాదు అది, వాళ్ళ పైసే వాళ్ళ ఇష్టం. ఒక్కసారి ఫ్రీ బస్సులు బంద్ చేయుర్రి, మేము ఫ్రీ బస్సులు బంద్ చేసి మహాలక్ష్మి పథకము 18 సంవత్సరాలు నిండిన యువతి నుంచి 55 సంవత్సరాల అవ్వ వరకు మేము ఇస్తామని తెలంగాణలో 33 జిల్లాలో మీరు ఒకసారి ప్రకటన చేయర్రి. ఎవరు కూడా మహాలక్ష్మి పథకం ఇస్తామంటే పిరి బస్సు గురించి యాద్ చేయరు. కానీ పిరి బస్సు నడిచేది నడవాలి, ఇటు 2500 ఇత్తము ఇత్తము అనుకుంటా 2 సంవత్సరాలు జరగనే బట్టి ఎప్పుడు ఇస్తారు? దాని గురించి వచ్చినటువంటి అప్డేట్ వీడియో చూద్దాము. మన ఛానల్ అయితే 4000 సబ్స్క్రైబర్స్కు రీచ్ అయినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మూలమూలాలు, అలాగే మన జీవితాలు, చరిత్రలు ప్రతి ఒక్కటి మన ఛానల్ వస్తూ ఉంటాయి. ఛానల్ను పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి మీ యొక్క అండదండలు ఉండాలి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడే దమ్ము నాకుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే దమ్ము మీకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు మనము వీళ్ళు ఇచ్చిన అప్డేట్లో ఏముందో ఒకసారి చూద్దాం.
అప్డేట్లు ఇవ్వడమే కానీ చేతికు రూపాయి అయితే ఇచ్చులేదు ఇప్పటికైతే. ఇగో చూడరు నాయన, తెలంగాణ మహిళలకు శుభవార్త, అకౌంట్లో 2500 జూలై 25న ఖరారు. అంటే ఈ జూలై 25 నాడు మనకు 2500 రూపాయలు ఖరారు కాబోతా ఉందట. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహాలక్ష్మి పథకము కింద 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలకు, కొంచెం జూమ్ చేస్తే మీకు కనబడుతుంది ఎట్లా అన్నది. ఇగో 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమవుతోంది. ఈ యొక్క పథకము 25న జరగనున్న క్యాబినెట్ సమావేశంలో దీనిపైన చర్చించనున్నారు. బీసీ రిజర్వేషను, ఆర్డిఎన్సి అంశము కూడా చర్చకు రానుంది. ఈడ మీరు బాగా ఆలోచన చేయరి, బీసీ రిజర్వేషన్ ఎందుకు నాయన? తెలంగాణలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలు నడుతున్న బీసీ రిజర్వేషన్లు మీకు ఇప్పుడే ఎందుకు యాదికి వచ్చినాయి? బీసీ రిజర్వేషన్ల గురించి 2 సంవత్సరాల నుంచి ఎందుకు యాదికి రాలేవు? అందరూ ఒకసారి మీరు మనసు మీద గుండెల మీద చేసుకొని ఒకసారి అడుగుర్రి. ఉద్యోగాలప్పుడు బీసీ రిజర్వేషన్ యాదికి రాదు. ఇంకా ఏదైతే మనకు ప్రభుత్వ కాంట్రాక్టర్లు అడిగేటప్పుడు బీసీ రిజర్వేషన్ యాదికి రాదు. ఏదైతే హాస్టల్లో చదువుకున్నటువంటి పాపం పిల్లలకు సీట్లు కావాలంటే బీసీ రిజర్వేషన్లు యాదికి రాదు. ఇంకా ఏమైనా కావాలంటే బీసీ రిజర్వేషన్లు యాదికి రాదు. ఎలక్షన్లు రాగానే బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఇంకా చూసుకుంటే ఇంకా కింది స్థాయి గిరిజన రిజర్వేషన్లు, ఇవన్నీ మీకు గుర్తుకొస్తా ఉంటాయి. ఎందుకంటే మనిషికి రాజకీయ నాయకునికి అవసరం పడేది మనిషితోటి రాజకీయ నాయకుడు. ఇక్కడ మళ్ళీ మీరు ఇంకోటి అనుకున్నారు, రాజకీయ నాయకుడు అంటే మనిషి కాదు, డబ్బు మాత్రమే, డబ్బు అధికారము. మనిషి వేరు, రాజకీయం వేరు. ఈ రాజకీయ నాయకునితోటి మనిషికి సంబంధం ఎప్పుడు పడుతుంది అంటే అవసరం. రాజకీయ నాయకునికి ఎలక్షన్లు వచ్చినప్పుడు మనిషితోటి అవసరం పడుతుంది. మనిషి ఏమో ఏం చేసుకుంటాడంటే బుర్రను ఉపయోగించి కరెక్ట్గా ఏ మనిషికైతే ఓటేస్తే మనకు అభివృద్ధి కానీ మన జీవితం బాగుంటుంది అని మనిషి ఆలోచిస్తుండంటే లే, అసలే లే. ఎర్ర మందు, కరెన్సీ నోటు కావాలంటే బీరు బిర్యానీ ఇదన్నట్టు. ఈరోజు అదే మాట చూడు, ఎలుకల కోసం ఇల్లు కాలబెట్టుకుంటున్నాము అంటే ఇతరులకు ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యేలను చేసి అసెంబ్లీకి పంపిస్తే ఇక్కడ మన సమాజం ఏదైతే ఉందో అది ఇల్లు లేక కాలిపోతూ ఉంటుంది. దాన్నే ఎలుకల కోసం ఇల్లు కాలబెట్టుకుని అంటారు. ఎలుకలు పోయి ఏదైతే అసెంబ్లీలో కూర్చొని కీచ్ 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 మన అర్థం ఉంటాయి. మనం ఏమిటో కాలిపోయే ఇల్లును చూసి లబో లిబో అని మొత్తుకుంటూ ఉంటాం. ఇగో ఇది జరుగుతుంది అన్నట్టు కథ. అందుకని ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు యాదికి వచ్చినాయి. బీసీ రిజర్వేషన్లు ఎందుకంటే మనం గుద్దుకోవాలి. సర్పంచ్ ఎలక్షన్లల్లో బీసీ రిజర్వేషన్లు ఇచ్చి ఒకవేళ మనోళ్ళను జర అంటే బీసీలు ఉన్నోళ్ళు కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, వీళ్ళకి కనుక రిజర్వేషన్లు ఎక్కువ ఇచ్చారనుకో, అబ్బా మా కులాన్ని ఎత్తుకుంటారా, అబ్బా మా మతాన్ని ఎత్తుకుంటారా, అయిపోయా.
అంటే ఈ రెండేళ్ళు నీకు మహాలక్ష్మి పథకం ఇయ్యలే, ఆర్థికంగా అంటే పింఛన్లు ఇయ్యలే, ఏది ఇయ్యలే. అసలు నిరుద్యోగ అభివృద్ధి కింద ప్రతి విద్యార్థికి 4000 రూపాయలు ఇస్తామన్నారు, అది ఇయ్యలే. ఏది ఇయ్యకున్నా కానీ కులము అనే వరకల్లా సంకలు గుద్దుకునుడే. మా తాత బీసీ, నేను బీసీ, మా కొడుకు బీసీ, ఏం బీసీ? బీసీ అయి పీకేది ఏముంది బొచ్చు? ఏమీ లేదు. ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా ఏదైనా పీకేది ఏం లేదు మళ్ళా. అందుకనే కుల మతాల రాజకీయాలు వదిలిపెట్టి సమాజం కోసం ఎవడైతే అంటే సమాజం బాగుపడడానికి, సమాజం అభివృద్ధి చెందడానికి ఎవడైతే పాటుపడతాడో, మాట మీద ఎవడైతే నిలబడతాడో, అగో వానికి ఓటేసి గెలిపిస్తే మనము బాగుంటాము, మన పిల్లలు బాగుంటారు, తరతరాలు రాబోయే రోజులు కూడా బాగుంటాయి. మనం మందుకు, బిర్యానీకి, కరెన్సీ నోట్లకు ఓటేసేటన్ని రోజులు మనను మనడు ఎవ్వడు మార్చలేడు. అందుకని బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ అంశం పైన కూడా చర్చకు రానుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా బీసీ రిజర్వేషన్లు కల్పించే విషయం పైన ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ అంశం పైన ఎన్నికల హామీల అమలుకు కూడా ఒక ముందడుగు కానుందట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. చూసిండ్రు కదా, మనం సంక నాకిచ్చేందుకు మళ్ళొక ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా ఇప్పటి వరకు మొత్తము అంటే ఈ చెయ్య, ఈ చెయ్య, ఈ చెయ్య, ఈ చెయ్య నాకినాం కదా, చెయ్యి మొత్తం నాకినాం. ఇప్పుడు మూతులు కూడా నాకుతారు అన్నట్టు. అదేమో శాస్త్రం ఉంది వెనకట, ఆకు మూతులు నాకేటోని ఎంబట ఆకులు, అది అత్తలేదు మనకు, ఆకులు నాకేటోని ఎంబట మూతులు నాకేటోడు కూడా దొరికిండట. అంటే మూతికి మన అంట్లు అంటుతాయి చూడు, అవి కూడా నాకేస్తాడు అన్నట్టు. ఈ లాస్ట్ సర్పంచ్ ఎన్నికలల్లా ఆ మూతికి అంటిన అంట్లు కూడా నాకేస్తాడు. తర్వాత నీతోటి నాకు, నాతోటి నీకు సంబంధం లే, నువ్వు యానో నేను యానో గట్ల అన్నట్టు కథ. ఈడ చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం తన ప్రతిష్టాత్మకమైన మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు 2500 ఆర్థిక సహాయము అందించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ కీలకమైన అంశంపైన ఈ నెల 25న జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు. ఇప్పటికే అనేక విభాగాల నుంచి పథకం అమలుకు సంబంధించిన నివేదికలు క్యాబినెట్కు సమర్పించాలని అధికారులు ఆదేశించారు. ఇది మహిళా ఏంది సాధికారత దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్నటువంటి మరో అడుగు అని పరిగణించవచ్చు. ప్రతి ఒక్క విషయం పరిగణిస్తూనే ఉంటాము. ప్రతి ఒక్క విషయాన్ని, అంశాన్ని మనము పూసగుచ్చినట్టు చూస్తూనే ఉంటాం. కానీ ఒక్క అడుగు కూడా వేసేది లేదు. ఒక్కొక్క ఇంటికి అక్షరాల 1,25,000 రూపాయలు ఇప్పటికే అప్పు ఉన్నది. అంటే ఒక్కొక్క తెల్ల రేషన్ కార్డుకు. ఇంకా తెల్ల రేషన్ కార్డులు మన తెలంగాణలో పెరిగినాయి కదా, తెల్ల రేషన్ కార్డులు ఎట్లా పెరుగుతున్నాయో అప్పులు కూడా అట్టట్లనే పెరుగుతూ ఉన్నాయి.
ఎందుకంటే ఎమ్మెల్యేలకు ఒక్కొక్కలకు 2,80,000 రూపాయల జీతం నెలకు అక్షరాల. వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళు ఉండే ఎమ్మెల్యే కోట, వాళ్ళ కాలరు, వాళ్ళ కింద ఉండే కుక్క పిల్ల కాడికెళ్ళి, కుక్క పిల్లకేసే బిస్కెట్ల కాడికెళ్ళి మనదే ఒడుతా ఉన్నది పైసా. ఓలది ఏం ఒడుతుంది? ఏం ఒడవది. 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, 119 మంది ఎమ్మెల్యేలు మన ప్రజల యొక్క ధనాన్ని జీతాలుగా తీసుకుంటా ఉన్నారు. కానీ వీళ్ళు ఏమన్నా పని చేస్తారా అంటే ఏం పని చేయరు, అంతే. అసెంబ్లీలో పోతారు, నీ బిజినెస్ ఇంత, నా బిజినెస్ ఇంత, పాలు పూలు అమ్ముకున్నావు కదా నువ్వెంత సంపాదించినావు, బర్రు గొర్రు కాసినావు నువ్వెంత సంపాదించినావు, వ్యవసాయం చేసినోడు ఎడ్లు అదేమంటారు చూడు, అడ్లు ఆగులో పోని గడ్లు గంగలో పోని, కానీ మన వ్యాపారం మాట్లాడుకున్నట్టు. ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ఏ రకంగా మారిందంటే, ఇంతకుముందు ఆంధ్ర అసెంబ్లీ ఉండే, ఏది వాళ్ళ వ్యాపారాలు లొల్లులు, పవన్ కళ్యాణ్ నాలుగు పెళ్ళిళ్ళు మాట్లాడి చూడు. ఇప్పుడు మన తెలంగాణ అసెంబ్లీ కూడా సేమ్ టు సేమ్ అట్లనే మారవాలి. మల్లారెడ్డి పాలమ్మి పూలమ్మి కాలేజీలు కట్టిండు. తర్వాత ఇంకా ఈ కొంతమంది ఉన్నటువంటి కాంగ్రెస్ నేతల్లో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ కాలేజీలు, వీళ్ళ కాలేజీలు, వీళ్ళ విద్య వ్యాపారం. ఆల్రెడీ నిన్న స్కూల్ కూడా బంద్ ఉన్నాయి. ఎందుకోసము? ఫీజు రీయింబర్స్‌మెంట్ అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ ఉన్నారు. దాని గురించి ఒక్క నాయకుడు మాట్లాడుతుండా? 119 మంది ఎమ్మెల్యేల నోట్లలో బెల్లం ఉన్నది. ఎందుకంటే వాళ్ళకే ఉన్నాయి కాలేజీలు, ఈ స్కూల్ వాళ్ళేనాయి. సగం బడ వీలే అయినాక ఎవడు మాట్లాడతాడు? అదేమంటారు చూడు, అందరూ కోమటోళ్ళే కానీ కోడెట్ల మాయమైందని నా సొంటోడు అడిగిండట. 119 మంది ఎమ్మెల్యేలు ప్రజానాయకులే, కాకపోతే ఓళ్ళు ప్రశ్నించరు. ఎందుకంటే వాళ్ళందరికీ కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. ఏమో దొంగలు పోయి రోడ్డు మీదకి ఎక్కేది, దొంగలు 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 అంటే ఈ దొంగలే వచ్చి మొత్తుకుంటే ఇంకో దొంగ యాడికి వస్తారా నాయన? ఇది కూడా కథ గట్లనే ఉన్నది. కాబట్టి విద్యను కూడా ఈరోజు తక్కెట్లో వీళ్ళు అమ్ముతా ఉన్నారు. మళ్ళీ ఏమనంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలని మనకు చెప్తారు. ఏమంటారు, లంజ పోయి రోడ్ ఎక్కితే సంసారి పోయి దొంతుల జాగుందట. ఇగో ఈ శాస్త్రం గిట్లున్నది. తెలంగాణలో జరుగుతున్న విషయాలు గీ రకంగా ఉన్నాయి. మనం ఏదన్నా ఉంటే మన భాషాపరంగా కరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాం. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోరి, నచ్చకపోతే డబుల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద కామెంట్ చేయరి. ప్రతి ఒక్కళ్ళకు ఈ మహాలక్ష్మి పథకం మీద మీకు నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే 25వ తారీఖున వరకల్లా ఇంకేమేమో అప్డేట్లు వస్తూ ఉంటాయో మీ వీడియోలు అప్లోడ్ చేస్తా. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.